Sir, current bill.
Current bill ఇదంతా బాగానే ఉంది. మేము కట్టేదానికి ఏమంటే ఫోన్ పేలో ఏం పని చేయట్లేదు. క్యూ లైన్లో చూస్తే చాలా మంది జనాభా ఉన్నారు. మేము ఎట్లా పే చేయాలా?
సార్, అందుకనే ఇప్పుడు మన డిపార్ట్మెంటు జనాలు ఇబ్బంది పడుతున్నారని క్యూఆర్ కోడ్ సిస్టమ్ తీసుకొని వచ్చింది. ఈ నెల నుంచే వచ్చింది ఇది. ఈ సపరేట్ సపరేట్ ఎవరికి వాళ్ళకి సంబంధించి వస్తుంది.
అన్ని ఓకే.
ఇది ఈ క్యూఆర్ కోడ్ ని మీ ఫోన్ పేలో కానీ, గూగుల్ పేలో కానీ, పేటిఎం లో కానీ స్కాన్ చేశారనుకోండి, ఆటోమేటిక్ గా పేమెంట్ కి తీసుకెళ్తది, పేమెంట్ అయిపోతుంది.
ఓకే, ఈజీగానే ఉంది.
అదే సార్.
Thank you అబ్బా.
అవును.